టీడీపీ జనసేన మధ్య ఏం జరుగుతోంది? ఇప్పుడు ఈ మాట రెండు పార్టీల శ్రేణుల్లోనూ వినిపిస్తోంది. ఏపీలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సీఎం chandrababu ఉప ముఖ్యమంత్రి pawankalyanకు విపరీతంగా ప్రాధాన్యమిచ్చారు. పలు కార్యక్రమాల్లోనూ ఆయనకు సముచిత స్థానం కల్పించారు. కానీ గత కొన్ని రోజులుగా వరుసగా జరుగుతున్న ఘటనలు చూస్తే అంతర్గతంగా ఏదో జరుగుతుందన్న ప్రచారం మాత్రం జోరందుకుంటుంది. కీలక పర్యటనలో సీఎం chandrababu వెంట డిప్యూటీ సీఎం pawankalyan లేకపోవడమే ఇందుకు కారణం.
ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఏం జరుగుతోంది? కీలక కార్యక్రమాలు, పర్యటనల్లో ఏపీ ముఖ్యమంత్రి chandrababu వెంట డిప్యూటీ సీఎం pawankalyan ఎందుకు కనిపించడం లేదు? జనసేన నేతలు, నాయకులు, పార్టీ శ్రేణుల్లో ఇప్పుడు ఇవే కామెంట్లు అంతర్గతంగా వినిపిస్తున్నాయి. అవును, ఇవే కామెంట్లు ఇప్పుడు సామాన్య ప్రజానీకం నుంచి వస్తున్నాయి. వాస్తవానికి ఏపీలో కూటమి ఏర్పాటుకు ప్రధాన కారణం జనసేన అధినేత pawankalyan అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఇదే విషయాన్ని ప్రధాని నరేంద్ర మోదీ, ap cm chandrababu ఇద్దరూ స్వయంగా వెల్లడించారు. ఇందుకు తగ్గట్లుగానే టీడీపీ అధినేత chandrababu సైతం pawankalyan విషయంలో ప్రత్యేక గౌరవాన్నే కాదు, అభిమానాన్ని చూపించేవారు. ఎక్కడిదాకో ఎందుకు, రాష్ట్రంలో టీడీపీ జనసేన కలిసి మేనిఫెస్టో విడుదల చేసిన సందర్భంలోనూ ఆ మేనిఫెస్టోపై chandrababu, పవన్ ఫోటోలున్నాయి. ఎన్నికల ఫలితాలు వచ్చి ఏపీలో టీడీపీ కూటమి బంపర్ మెజారిటీ సాధించిన అనంతరం స్వయంగా chandrababu జనసేన పార్టీ ఆఫీసుకు వెళ్లారు. పవన్తో ప్రత్యేకంగా సమావేశమై ప్రభుత్వ ఏర్పాటు, సీఎంగా ప్రమాణ స్వీకారం, మంత్రివర్గ కూర్పు సహా పలు అంశాలపై చర్చించారు. టీడీపీ కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత కీలక మంత్రివర్గ శాఖలు pawankalyanకు కేటాయించారు సీఎం chandrababu. అంతేకాదు, డిప్యూటీ సీఎం పదవి కట్టబెట్టారు. మంత్రుల ఛాంబర్లలో సీఎం chandrababuతో పాటు deputy C M Pawan Kalyan photo సైతం ఉంచి సముచిత ప్రాధాన్యం కల్పించారు. దీంతో అప్పటి వరకు అంతా సవ్యంగానే సాగింది. కానీ ఆ తర్వాతే పరిస్థితిలో మెల్లమెల్లగా మార్పు వచ్చిందా అన్న ప్రశ్నలు వినిపించడం మొదలుపెట్టాయి.
జూలై ఒకటిన ప్రభుత్వం తరపున పెంచిన పెన్షన్లు అందించే కార్యక్రమం మొదలుపెట్టింది టీడీపీ కూటమి ప్రభుత్వం. ఇందుకు సంబంధించి ఏర్పాటు చేసిన కరపత్రంలో కేవలం chandrababu ఫోటో మాత్రమే ఉంచి పవన్ ఫోటో ముద్రించకపోవడంతో జనసైనికుల్లో ఎక్కడో చిన్న అసంతృప్తి మొలకెత్తింది. రాజధాని ప్రాంతంలో స్వయంగా chandrababu పెన్షన్లు పంపిణీ చేసినా అక్కడ మాత్రం డిప్యూటీ సీఎం పవన్ లేరు. దీంతో జన సైనికుల్లో అసంతృప్తి మరికాస్త పెరిగిందన్న ప్రచారం జరిగింది. ఇక పోలవరం, రాజధాని అమరావతి ప్రాంతాల్లో పర్యటించారు cm chandrababu. అప్పుడు కూడా డిప్యూటీ సీఎం హోదాలో ముఖ్యమంత్రి వెంట ఆయన కనిపించలేదు. శ్వేతపత్రాల విడుదల సమయంలోనూ ఇదే పరిస్థితి. ఇవన్నీ ఒక ఎత్తైతే సీఎంగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ముఖ్యమంత్రి హోదాలో తొలిసారి ఢిల్లీ వెళ్లారు chandrababu. అప్పుడు కూడా ఉప ముఖ్యమంత్రి pawankalyan లేకపోవడం ఏదో వెలితిగా కనిపించింది. రాష్ట్రానికి సంబంధించి పోలవరం, అమరావతి సహా పలు కీలక ప్రాజెక్టులకు నిధులు కేటాయించాలని కోరుతూ cm chandrababu ప్రధాని మోదీ సహా పలువురు కేంద్ర మంత్రులతో సమావేశమయ్యారు. సీఎం హోదాలో chandrababu వెళ్లడం వరకు ఎవరికీ అభ్యంతరం లేకపోయినా టీడీపీ ఎంపీలు, ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ సహా మరికొందరు టీడీపీ నేతలు, బీజేపీ మంత్రులు ఆయన వెంట ఉన్నారు. కానీ డిప్యూటీ సీఎం పవన్ మాత్రం లేకపోవడంతో జన సైనికుల్లో ఆ అసంతృప్తి మరికాస్త ఎక్కువగా కనిపించిందన్న అభిప్రాయం వ్యక్తమైంది. కేవలం ఇదే కాదు, విభజన హామీలపై చర్చించడంలో భాగంగా తాజాగా ఏపీ, తెలంగాణ సీఎంల భేటీ జరిగింది. ఈ సమావేశానికి తెలంగాణ నుంచి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క హాజరయ్యారు. ఇంతటి కీలక సమావేశానికి సంబంధించి ఏపీ తరపున cm chandrababu, ఇతర మంత్రులు హాజరయ్యారే తప్ప డిప్యూటీ సీఎంగా pawankalyan రాకపోవడం ఈసారి మరింత చర్చనీయాంశంగా మారింది. తెలంగాణ నుంచి చూస్తే ఇక్కడ ప్రభుత్వం తరపున ఏ కార్యక్రమం జరిగినా, చివరకు సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీ వెళ్లినా, ప్రధానితో సమావేశమైనా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఖచ్చితంగా ఉంటూ వస్తున్నారు. మరి ఏపీకి వచ్చేసరికి మొదట్లో పరిస్థితి బాగానే ఉన్నట్లు కనిపించినా ఇప్పుడు పవన్ ఎందుకు సీఎం chandrababuతో కనిపించడం లేదన్నది ప్రశ్నార్థకంగా మారింది. అనేక సందేహాలకు తావిస్తోంది. ఒక్క మాటలో చెప్పాలంటే ఏపీలో ఎన్డీఏ కూటమి ఏర్పడటానికి, అధికారంలోకి రావడానికి కీలక పాత్ర పోషించిన పవన్ ఇప్పుడు తెర వెనుక మిగిలిపోతున్నట్లుగా కనిపిస్తోందన్న వాదన జనసైనికుల నుంచి బలంగా వినిపిస్తోంది. దీనిపైనే ఇప్పుడు జనసేన నాయకులు, శ్రేణులు అంతర్గతంగా చర్చించుకుంటూ ఉండటం హాట్ టాపిక్గా మారింది.
ఇది ఇవాల్టి ఇదండి సంగతి కార్యక్రమం. రేపు మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.